గరుడవాహన ఓ ఆదిశేషశయన, పక్షికి మరి ఫణికినెట్లు మైత్రి సలిపినావు. పుట్టు శత్రుత్వము వారిది గిట్టగాను పోదు, సమయమించకమునుపే మము మటుకు కావుమయ్యా. హరి నిన్ను నమ్మితి పూర్తి సమ్మతిన, వేరు ఆలోచన చేయ సాక్షి భార్గవుండవగా.
భావార్థం: పుట్టినప్పుడే ఏర్పడిన శత్రుత్వము చనిపోయే వరకు కూడా పోదని నానుడి. అటువంటి శత్రుత్వము ఆ పక్షిరాజు మరియు ఫణిరాజుది. వారిని నీవు ఆధీనులుగా చేసుకుని నీ పని కానించుకుంటున్నావు కానీ నన్ను నువ్వు కాపాడాల్సిన సమయంలో పాము వేటలో పక్షి వేటకు వెళ్ళింది, ఇప్పుడు నా దగ్గర లేదు అని వంక చెప్పి మమ్ము కాపాడటంలో జాగుచేయకు స్వామి అని విన్నవించుకుంటున్నాడు ఆత్మసాక్షిగా కవి భార్గవ.